సంక్రాంతి నోముల్లో నోముకునే vittaleshwaraswamy నోము. ఈ నోము కోసం 13 జబ్బలు కానీ ప్లేట్లు కానీ తీసుకోండి. వాటిలో కావాల్సినవి విఠలేశ్వర స్వామి ఫోటో కానీ విగ్రహం కానీ తీసుకోండి. అటుకులు కావాలండి కొన్ని జబ్బలో అటు కానీ ప్లేట్లో కానీ అటుకులు వేసుకొని దాంట్లో విఠలేశ్వర స్వామికి ఎంతో ఇష్టమైన భజన కోసం అని చెప్పేసి మనకు దాండియా స్టిక్స్ దొరుకుతాయండి. చిన్నవి కానీ పెద్దవి కానీ మీకు ఏవి అందుబాటులో ఉంటే అవి తెచ్చుకోండి. 2 స్టిక్స్ పెట్టుకోవాలి. అలాగే స్వామివారి కోసం బుక్క, గులాలు, కుంకుమ, అలాగే గంధం కూడా పెట్టుకోవాలి. మీకు వీలైతే తులసిమాల కూడా పెట్టుకోండి, చాలా మంచిది. దొరికితే తెచ్చుకోండి, ఆప్షనల్ అండి. మీకు తులసిమాల దొరికితే తులసిమాల పెట్టుకోండి, లేదా ఒక తులసి దళమైనా సరే నోముకునేటప్పుడు పెట్టుకోండి. ఇలా 13 వాటిలలో సెట్ చేసుకొని ఒక గౌరమ్మని పెట్టుకొని నోముకోవాలి vittaleshwaraswamy నోము. అలాగే ఈ సంవత్సరం సంక్రాంతి నోములు ఏ రోజున నోముకోవాలి, ఏ సమయానికి నోముకోవాలనే పూర్తి వివరాలు వీడియో పోస్ట్ చేశానండి. డిస్క్రిప్షన్లో ఆ వీడియో లింక్ ఇస్తున్నాను, కావాల్సిన వాళ్ళు చూడండి.